Telugu వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
హరిహర వీరమల్లు సినిమా విజయాన్ని కోరుకుంటు కలుగోళ శాంభవి అమ్మవారి పూజలో పాల్గొన్న అళహరి సుధాకర్. హరిహర వీరమల్లు చిత్రం ఇరవై నాలుగవ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కానున్న సందర్భంగా అత్యంత విజయవంతం కావాలని, విజయదుందుభి మోగించాలని కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ ఆధ్వర్యంలో కావలి గ్రామదేవత శ్రీ శ్రీ కలుగోళ శాంభవి అమ్మవారికి వీరమహిళలు, జనసేన నాయకులతో కలిసి పూజలు నిర్వహించడము జరిగింది. అమ్మవారి పాదాల చెంత హరిహర వీరమల్లు పోస్టర్ను ఉంచి పూజలు చేశారు. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ మీడియాతో మాట్లాడుతూ హరిహర వీరమల్లు సినిమా సక్సెస్ను కావలిలో ఒకరోజు ముందే జరుపుకున్నామని, ఈ సినిమా ఘన విజయం సాధించటం తథ్యమని ఆనందాన్ని వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ సినిమాలలో మొట్టమొదటిసారిగా హరిహర వీరమల్లు సినిమా పానిండియా సినిమా రికార్డులు బద్దలు కొట్టి ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులను సృష్టిస్తుందని స్పష్టం చేశారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తరువాత వచ్చిన సినిమాగా నిర్మాత ఏఎం రత్నం ఎంతో ఓపికగా ఐదు సంవత్సరాలు కష్టపడి నిర్మించినందుకు వారికి పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళల తరపున వారికి అభినందనలు తెలుపుతూ ఈ సినిమా ఒక గొప్ప సందేశాత్మక సినిమా అని తెలిపారు.
వస్తున్నాడు. వచ్చా. వచ్చాను.
నుంచి వాయిదా పడుతూ వస్తున్న వీరవర వీర హర హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా ఘన విజయం సాధించాలనే ఉద్యమంతో కావలి పట్టణ జనసేన అధ్యక్షులు శ్రీ అలహారి సుధాకర్ నాయకత్వంలో ఆధ్వర్యంలో ఈరోజు కలుగోల శాంభవి మాత ఆశీస్సులు కోరుతూ ఆమె దగ్గర పూజలు జరిపించడం జరిగింది. ఆయన కోరిక ప్రకారము ఈ చిత్రము ఘన విజయం సాధించాలని చెప్పి ఆ తల్లి గారిని ప్రార్థిస్తున్నాము. అదేవిధముగా ఈ చిత్రము ఏ విధమైన ఆటంకము లేకుండా జరగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. నమస్తే.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మొట్టమొదటి సినిమాగా, అదేవిధంగా పాన్ ఇండియా స్థాయిలో దేశవ్యాప్తంగా రిలీజ్ అవబోతున్నటువంటి హరి హరిహర వీరమల్లు సినిమా విజయోత్సవం కావాలని రాష్ట్రంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ ప్రమోషన్స్ లో, అదేవిధంగా గుళ్ళకెళ్లి పూజలు చేపించడంలో దీనిలో భాగంగా ఈరోజు కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ అభిమానులు, అదేవిధంగా వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలందరితో కూడా కలిసి కావలిలో ఉన్నటువంటి కలుగోళ శాంభవి అమ్మవారి దీవెనలు పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడూ ఉండాలా, సినిమా రంగంలో కానివచ్చు, అదేవిధంగా రాజకీయ రంగంలో రెండిట్లో కూడా ఆయన ఉన్నత స్థాయిలో ఉండాలనేసి కోరుకుంటూ ఈరోజు అమ్మ అమ్మవారికి అమ్మవారి దగ్గర ప్రత్యేక పూజలు చేయించి సినిమా భారీ విజయం సాధించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
కావలి నియోజకవర్గం జనసేన పార్టీ మా ఇన్ఛార్జ్ అయినటువంటి అళహరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ సందర్భంగా మేము మా ఇన్ఛార్జి, జన సైనికులు, వీర మహిళలు అందరం కలిసి ఇక్కడ కలుగోలమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించామండి. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉండి కూడా ఈ సినిమా దిగ్విజయంగా పూర్తి చేసుకొని రిలీజ్ చేశారు. ఇది ఎంతో ఘన విజయం సాధిస్తే జన సైనికులందరం ఎంతో ఆనందోత్సవాలు జరుపుకుంటామండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు ముఖ్యంగా జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి పండుగ రోజు. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా రెండు మన మధ్యలో ఇబ్బందులు కలిగినా కానీ ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని అతని పవన్ కళ్యాణ్ గారు బిజీ షెడ్యూల్లో ఉండి కూడా అతి కష్టాల మీద ఈ హరిహర వీరమల్లు అనే సినిమాని ఈ రోజు రిలీజ్ కాబోతుంది. రేపు ఈ రోజు ప్రివ్యూ అయిపోతున్నారు. ముఖ్యంగా ఇది ఈ ఒక సందేశాత్మకమైన సినిమాగా ఈ సినిమా ఉండబోతుంది. ప్రతి ఒక్కరూ ముఖ్యంగా ఈ కోహినూరు వజ్రం గురించి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆ కోహినూరు వజ్రం ఎక్కడో దొరకలేదు, మన మచిలీపట్నంలోని దగ్గర గ్రామంలో దొరికిన కోహినూరు వజ్రం మీదే ఒక ఫిక్షన్ స్టోరీగా దాన్ని ఒక పురా మన పౌరాణిక దాన్ని జోడించి ఔరంగాబాద్ మన హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిచ్చు కడితేనే వాళ్ళు హిందువులుగా ఉండాలి, లేదంటే ముస్లింగా మారిపోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్ తో అందరికీ నచ్చే విధంగా ముఖ్యంగా మన భారతదేశానికి ఒక ఒక సందేశాత్మకమైనటువంటి సందేశం ఇచ్చే విధంగా ఈ చిత్రం ఉండబోతుంది. చాలా కష్టపడి సినిమా కూడా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు సినిమా అంత బాగా వచ్చిందని చెప్పడం నేను వినలేదు. పవన్ కళ్యాణ్ గారే స్వయంగా చెప్పడం జరిగింది. ఈ యూనిట్ లో పనిచేసినటువంటి ఈ సినిమా ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు ఎంతో ఓపిక, అతని ఓపికకి ఓర్పుకి నా జోహార్లు. ఎంతో డబ్బుకి వేయించినా కానీ ఏ రోజు బయటపడకుండా అతను ఈ సినిమాని దిగ్విజయంగా వాళ్ళ అబ్బాయి దర్శకత్వంలో ఈ సినిమాని ముందుకు తీసుకొచ్చి పాన్ ఇండియాగా అత్యంత ఘన విజయం సాధించబోతున్నటువంటి ఈ సినిమాని మా కావలి నియోజకవర్గంలో నుంచి మా కావలి పట్టణ అమ్మవారు కలుగోలమ్మవారి అమ్మవారికి ఈరోజు పూజా కార్యక్రమాలు చేసి వీర మహిళలు లక్ష్మి గారు అందరు ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసినటువంటి కవిత గారు అయితేనేమి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా అమ్మవారిని కోరుకున్నది ఒకటే, పవన్ కళ్యాణ్ గారి సినిమా దిగ్విజయంగా ఎలాగూ నడుస్తుంది, అమ్మవారి ఆశీస్సులతో ఇంకా అత్యున్నత స్థాయిలో రికార్డ్ సృష్టించాలనేసి జనసేన పార్టీ తరఫున మేమందరూ ఇక్కడ కోరుకుని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. సాయంత్రం జరగబోయేటువంటి ప్రివ్యూ షో కూడా అశేషంగా జనాలు వచ్చి చూడబోతున్నారు. అదేవిధంగా ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ఆదరించి అత్యున్నతంగా చూస్తారనేసి ఒక సందేశాత్మకమైనటువంటి మీ సందేశాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి సందేశాన్ని కూడా మీరందరూ తెలుసుకున్న కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.